హలో, ఎవరు?
హలో, నమస్తే అండి.
నమస్తే, ఎవరు?
వినాయక చవితి మన ప్రెసిడెంట్ గారే కదా?
అవును, మీరెవరండి?
నేను 401 నుంచి మాట్లాడుతున్నానండి, సాయికృష్ణ అపార్ట్మెంట్ 401. మన కిందే పెట్టారు కదా గణేష్ని.
ఏం పేరు మీది?
నేను రాఘవ అండి, బ్యాంక్ మేనేజర్ రాఘవ మాట్లాడుతున్నా.
ఏది ఫ్లాట్ నెంబర్ ఎంత?
401 అండి, 401 సాయికృష్ణ అపార్ట్మెంట్స్.
చెప్పండి చెప్పండి.
సార్ బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు సార్,
thanks sir, చెప్పండి చెప్పండి.
అనుకోలేదు ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తారని.
అవును అవును సార్, అవును.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై, చెప్పండి.
ప్రాబ్లం ఏంటంటే సార్, అది మనకి ప్రసాదం పంపించారు మీరు మార్నింగ్,
అవును,
జీడిపప్పులు అయ్యేం రాలేదండి.
ఏంది
జీడిపప్పులు అయ్యేం రాలేదు సార్.
జీడిపప్పులు రాలేదు ఏంటండి?
అంటే నేను చూశాను, అంటే దేవుడి దగ్గర పెట్టినప్పుడు ఆ కేసరి పైన అంతా జీడిపప్పులు బాదం పప్పులు ఇవన్నీ వేశారు. బట్ మనకి పంపించినప్పటికి మాత్రం ఏం రాలేదు. అంటే ఏంటి పక్షపాతం ఏమన్నా ఉందా?
సార్ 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 వినండి వినండి వినండి. మనం కలుపుతాం, అన్నీ కలుపుతాం. ఒక్కొక్కరు వస్తాయి, ఒక్కొక్కసారి రావు. దానికి పక్షపాతం ఇలాంటి పాటలు వాడకండి. దైవ కార్యం చేసేటప్పుడు అందరూ అది సర్దుకొని పోతా ఉండాల. మీరు ఫోన్లు చేసి జీడిపప్పు రాలేదు, బాదం పప్పు రాలేదు అంటే ఏందది?
అంటే మేము చందా ఎక్కువ ఇచ్చాం కాబట్టి మాకు వచ్చినాయి అని అన్నారు. అంటే ఏంటి అంటే
మీరెంత రాశారండి చందా?
116 రాసామండి, 116 రాసామండి.
1116.
మామూలు 116లే.
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
నువ్వు 116 రాసి నాకు జీడిపప్పు రాలేదు, పిస్తాపప్పు రాలేదు అని ఫోన్ చేసి అడుగుతున్నావు. ఏమైనా నువ్వు బుద్ధుందా కొంచెమైనా?
కాదండి, ఇప్పుడు కనీసం ఒకటన్నా రావాలి కదా అంట.
నువ్వు 116 రూపాయలు రాసి నాకు జీడిపప్పు రాలేదు, ఇంత దీనికోసం ఇంత డిస్కషన్ చేయాలా నువ్వు నాకు ఫోన్ చేసి?
లేదు సార్ అని మీరు కోప్పడకండి. ఇప్పుడు మన కమ్యూనిటీ
కోపడేది కాదండి, మాకు అవతల 100 పనులు ఉంటాయి. మాకు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు 110 రూపాయలు దేవుడికి ఇచ్చి ఫోన్లు చేసి నాకు అవి రాలేదు ఈ రాలేదు అని మాట్లాడుతున్నావు. బుద్ధుండాలి కొంచెం అయినా.
స్వీట్ వదిలేండి, పులిహోరలో కూడా కనీసం పల్లీలు రావాలి కదా, ఒక్కటి కూడా రాలేదండి.
ఓరే స్వామి, ఎక్కడ దొరికావురా నువ్వు? ఏ ఫ్లాట్ నెంబర్ ఎంత నీది?
401 అండి, 401 మాధవ్.
రే మహేష్, వాడు 401 ఎవరినా డబ్బులు తీసుకున్నాడు కదా, వాడు కనుక్కో, వాడు ఎవడు కనుక్కో.
కైలాష్ గారు తీసుకున్నా, నేను చెప్పేస్తాను.
లేదు బాబు, సార్ మీరు మీ పేరేంటి సార్? చెప్తారు పేరేంటి మీది?
సార్ రాఘవండి. కాదు సార్, అంటే సమానంగా చూడండి అందరినీ అని అంతే.
బాబు అందరూ సమానులే, దైవం అందరూ దైవ సమానులమే. ఒక పని చేయి, నీకు అంతగా దేవుడి మీద భక్తి ఉంటే మీ ఇంట్లో వండించుకొని తీసుకొని వచ్చి అందరికి పెట్టు. నువ్వు మా మీద కాదు
మీరు కోప్పడకండి, అది కాదు నేను
కాదయ్యా, ఏంది ఏంది?
అది పాటలు కూడా అండి, మన చిరంజీవి గారి పాటలే పెడుతున్నారండి, అది కరెక్ట్ కాదు.
వారే వారే నీకు దండం పెడతాను రా బాబు. ఆ చిరంజీవి పాట సినిమా పాటలు పెట్టా, డీజే గణేష్ పాట పెట్టావురా స్వామి. కొంచెం తలలో మెదడుందా నీకు?
ఇట్లా పట్టు
కాదండి, ఇప్పుడు అందరికి ఇష్టమైన హీరోలు ఉంటారు. మీరేమో మీ కమిటీ వాళ్ళకి ఇష్టమైన పాటలు పెట్టుకుని మాలాంటి వాళ్ళు ఈ పాటలు పెట్టకపోతే ఎలాగా? అది పద్ధతి కాదు కదా.
నీ ఫోన్ పే నంబర్ చెప్పురే, రెండు నంబర్ నోట్ చేస్తే నీకు ఫోన్ పే చేసి 114 రూపాయలు.
కమిషనర్కి ఇచ్చి పంపించే
నువ్వు నంబర్ చెప్పురా బాబు, నీ నంబర్ చెప్పు, నీకు పంపించుకో.
సార్ కాదు సార్, ఇప్పుడు నేను డబ్బులు వెనక్కి అడగడానికి ఫోన్ చేయలేదు, కొంచెం బాధ్యతగా ఉండండి, చూసుకోండి అంటున్నా.
ఈ టార్చర్ ఏంది మాకు? అరే బాబు స్వామి, నీకు దండం పెడతాను రా నాయనా, నువ్వు ఆ డబ్బులు అనగా నాయనా, 116 రూపాయలు రా స్వామి ఇచ్చింది.
రేపు ఏం ప్రసాదం చేస్తున్నారు?
ఏం మాట్లాడాలి
అక్కడికి వచ్చి ఆ ప్రశ్న పెట్టుకుని అడగండి.
బాబు? నీకు నేను చెప్తాను, మాకు వడ్డించే వాళ్ళకి నేను చెప్తాను. నువ్వు దయచేసి నువ్వు ఈ విషయాన్ని ఇక్కడ అందరికీ చెప్పబాక, ఇట్లా గబ్బు గబ్బు చేసి నువ్వు.
మీరు ఇంతకీ ఏం జాబ్ చేస్తారండి?
ఏం చేస్తారు మీరు మామూలుగా? ఎక్కడ హైదరాబాద్ ఏం చేస్తారు మీరు?
బ్యాంక్ మేనేజర్ నేను.
మరి బ్యాంక్ మేనేజర్ అంటున్నావు, పెద్దగా పెద్ద తరహాలో ఉన్నావు నువ్వు, నీ జీతం ఎంత?
నా జీతం గురించి మీకెందుకు?
మరి ఎందుకయ్యా, ఎందుకు 116 రూపాయలు ఇచ్చి అంత నీగా అప్పగించాలన్నట్టుగా మాట్లాడుతున్నావు?
అది కాదు సార్,
నువ్వు ప్రసాదం కావాలంటే ప్రసాదం తిని పో, లేకపోతే 116 రూపాయలు కాదు, 1000 రూపాయలు ఇస్తావు, నువ్వు తీసుకుని వెళ్ళిపో.
ఇంట్లో ఇంట్లో ఉన్నారు సార్.
నువ్వు ఇట్లా మీ ఇంట్లో నుండి పంపిస్తావు, ఫ్లాట్ గా పంపిస్తావు, ఇట్లా ఫోన్లు చేసి మమ్మల్ని టార్చర్ నువ్వు స్వామి.
అలా కాదు సార్, లైటింగ్ బ్రహ్మాండంగా ఉంది, సౌండ్ బ్రహ్మాండంగా ఉంది, అంటే ప్రసాదం కూడా కొంచెం బాగుంటే.
మరి నాకు ఇచ్చే.
బాబు నువ్వెవరో నాకు తెలీదు, నీ మొహం కూడా నేను చూడలేదు. రేపు ఒకసారి నా మాట్లాడదాంరా. ఈ ఫోన్ లో వద్దు, ఇది ఎవరు నువ్వు వచ్చి మాట్లాడు డైరెక్ట్ గా.
సరే సార్, కానీ సార్ ఒక్క మాట, మీరు కోప్పడకుండా రేపు మాత్రం కొంచెం చక్కెర పొంగల్లో జీడిపప్పు కిస్మిస్ చూడండి.
వారే నీ దుంపలు తెగ నాయనా.
హలో,
హలో,
అదే జీడిపప్పు కొంచెం నెయ్యిలో ఫ్రై చేసేయండి.
పెడతాను స్వామి, జీడిపప్పు పెడతాను, నీ డబ్బులు కూడా నీకు వదిలేయి.
Thank you sir, thank you sir, thank you sir.
ఇక hook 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 అయిపోతారి sound K 93.5 Red FM.